ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం ఏంటంటే కేవలం పాతిక రోజుల వ్యవధిలోనే మన భారత మహిళలు ఏకంగా మూడు అంతర్జాతీయ టోర్నమెంట్స్ని గెలుపొందినారండి. ఈ మూడు కూడా అత్యంత ప్రధానమైన టోర్నమెంట్స్ కావడం విశేషం. ఫస్ట్ ఏంటంటే women's cricket world cup, second ఏంటంటే blind women's T twenty world cup, third ఏంటంటే Women's Kabaddi World Cup. దీన్ని పదమూడవసారి నిర్వహించారండి. దీన్ని మాత్రం మొట్టమొదటిసారి నిర్వహించారండి. దీన్ని రెండవసారి నిర్వహించారండి. దీన్ని భారతదేశం తొలిసారి గెలుపొందింది. దీన్ని నిర్వహించిందే మొదటిసారి, దీన్ని భారతదేశమే గెలుపొందింది. దీన్ని రెండుసార్లు నిర్వహిస్తే ఈ రెండు సార్లు కూడా భారతదేశమే గెలుపొందింది. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో మన భారత మహిళలు కేవలం పాతిక రోజుల వ్యవధిలోనే ఏకంగా మూడు ప్రధానమైన అంతర్జాతీయ టోర్నమెంట్స్ని గెలుపొందినారనే క్లారిటీ ఉండాలి. ఈ మూడింటిని దక్షిణాసియా దేశాలు వేదికగా నిర్వహించారండి. దీనికి భారత్తో పాటు శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇచ్చింది. దీనికి కూడా భారత్తో పాటు శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇచ్చింది. దీనికి మాత్రం బంగ్లాదేశ్ ఆతిథ్యం ఇచ్చింది. ఈ మూడు ప్రధానమైన టోర్నమెంట్స్కు సంబంధించిన రన్నర్స్ పై కూడా క్లారిటీ ఉండాలండి. ఇక్కడ రన్నర్ ఎవరండి? దక్షిణాఫ్రికా. ఇక్కడ రన్నర్ ఎవరు అంటే నేపాల్. ఇక్కడ రన్నర్ ఎవరు అంటే తైవాన్. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే చైనీస్ తైపే లేదా చైనీస్ తైపీ. చిన్న క్లారిటీ ఏంటంటే తైవాన్ దేశం ఇంటర్నేషనల్ లెవెల్లో క్రీడల్లో ఏ పేరుతో అఫీషియల్గా పాల్గొంటుంది అంటే చైనీస్ తైపీ లేదా చైనీస్ తైపే. నెక్స్ట్ అండి, మరి సాధారణంగా క్రికెట్ వరల్డ్ కప్ అనగానే మన అందరికీ మెన్స్ కేటగిరీ గుర్తుకొస్తుంది, ఉమెన్స్ కేటగిరీ గుర్తుకొస్తుంది. మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మెన్స్ కేటగిరీ కంటే ముందే ఉమెన్స్ కేటగిరీలో క్రికెట్ వరల్డ్ కప్ ప్రారంభమైంది. మరి ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ను ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.